ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. దేవుని పిల్లలారా, మార్కు సువార్త 9వ అధ్యాయం 32వ వచనంలో వారు ఆ మాట గ్రహించలేదు, కానీ ఆయనను అడుగా వెరచిరి అని వ్రాయబడి ఉంది. మనం గ్రహించలేని సంగతుల్ని తెలిసిన వారి దగ్గర అడిగి తెలుసుకోవటంలో తప్పులేదు. తెలియలేదని, గ్రహించుకోలేకపోయామని బాధపడే కంటే తెలిసిన వారి దగ్గర తెలుసుకోవటం ఎంతో మంచిది. సమయం వృధా అవ్వదు, ఆలోచనలు వ్యర్థంగా పోవు, సమాధానం దొరికినప్పుడు తృప్తిగా ఉంటాం. గ్రహించిన సంగతుల్ని మనం గ్రహించే వారి దగ్గరికి వెళ్ళి, గ్రహించిన వారి దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకోవాలి. అది మంచిది, మన దేవుని దృష్టికి అనుకూలమైంది. గ్రహించలేని గూఢమైన సంగతులను నన్ను అడగండి, నేను మీకు చెప్తాను అని యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో వ్రాయబడి ఉంది. దేవుని పిల్లలారా, మన జీవిత గమనంలో మనం గ్రహించలేని సంగతులు చాలా ఉంటాయి. ముందుగా దేవుని దగ్గరకు వెళ్ళి మనకి ఏదైతే తెలియలేదో దానిని ప్రభువారితో చెప్పాలి. మనం చదివిన వాక్య భాగంలో ఆయన అడుగ వెరచారంట, అడగటానికి భయపడ్డారంట. మన దేవుడు భయపెట్టేవాడు కాదు, భయమును తీర్చేవాడు, భయమును బాపేవాడు. మనం అడగాలే కానీ ఏ సంగతి అయినా ప్రభు మన ఎంతో చక్కగా నెమ్మదిగా అర్థమయ్యేలాగా చెప్తారు. పొరపాటును కూడా కోప్పడరు. మనం అడిగేది మంచిదైనా చెడ్డదైనా ప్రభువు కంటే మనకు చక్కగా చెప్పగలిగిన వారు ఈ భూమి మీద ఎవరూ లేరు. కారణం చేత ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళటానికి ఎప్పుడూ భయపడకూడదు. ధైర్యంగా ఆయన కృపాసన చేరటానికి యేసయ్య రక్తం మనకు సమీపంగా ఉంది. ఈ సత్యాన్ని మనం గ్రహించుకుని మనకు అర్థం కాని విషయాల్ని ప్రార్థన చేసి ప్రభువుని అడిగితే చెప్తారు. ఇంకా మన జీవితంలో దిగులుకి, దుఃఖానికి, నష్టానికి ఎక్కడ స్థానం ఉంటుంది? పొరపాటును కూడా ఉండదు.
కష్ట నష్టాలు లేని జీవితం మనం జీవించాలి అంటే మనం గ్రహించలేని సంగతుల్ని దేవుణ్ణి అడగాలి. ప్రభువారి దగ్గర కూర్చోవాలి. మనల్ని ఏమి ఆయన వెయిటింగ్లో పెట్టడు. నువ్వు అడగటమే తడవుగా సంతోషంగా నవ్వుతూ నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడతాడు. నీ హృదయాన్ని ఆనందపరుస్తారు. అట్టి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉండి అర్థం కాని విషయాల్లో సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా దేవుని సన్నిధిని ఆశ్రయించు వారముగా ఆత్మదేవుడు మనందరికీ మంచి హృదయమును పుట్టించునుగాక. Amen. Thank you and God bless you.